అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Heavenly Light Ministries తరఫున మనం ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దామండి. హల్లెలూయా. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. అడిగి ఊహించు వాటి కన్నా మరి, అడిగి ఊహించు వాటి కన్నా మరి సర్వము చక్కగా చేసే, మరి సర్వము చక్కగా చేసే. శ్రీ యేసే మన శిరసయ్యుండి మహాబలశూరుండు. శ్రీ యేసే మన శిరసయ్యుండి మహాబలశూరుండు. సర్వమునిచ్చెను తన హస్తముతో, సర్వమునిచ్చెను తన హస్తముతో. ఎంతో దయగలవాడు, ఎంతో దయగలవాడు. సర్వమునిచ్చెను తన హస్తముతో, ఎంతో దయగలవాడు. భక్తులారా స్మరించెదము మన పక్షమున తానే పోరాడి సైతానును ఓడించే. మన పక్షమున తానే పోరాడి సైతానును ఓడించే. ఇంతవరకును ఆదుకొనెనుగా తన మహాత్మ్యము చూపి, ఇంతవరకును ఆదుకొనుగా తన మహాత్మ్యము చూపి, భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. హల్లెలూయా. ఉదయకాల సమయము వాగ్దానాన్ని మనము విందామండి.
దేవుని నామము మహిమపరచబడునుగాక. ఈ ఆగస్టు మాసము రెండవ పరిశుద్ధ దినము ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనము, నా నామమున మీరు నన్నేమడిగినను నేను చేతును. ఆమేన్. మరి దేవుణ్ణి ఏమి అడిగినను, ఏమేమి అడుగుతున్నాం, ఏమేమి ప్రభుని అడగాలని నిశ్చయించుకున్నాం? చాలామంది ఈ లోక సంబంధమైన వాటిని, ఈ లోక సంబంధమైన పరిస్థితుల గురించి, ఈ లోక సంబంధమైన కోరికల గురించి, బాగోగుల గురించి అడుగుతూ ఉంటారు. మంచిదే, ప్రతి ఒక్కరికి ఈ లోక సంబంధమైన అవసరతలు, అక్కరలు, వ్యక్తిగత పరిస్థితులు వాటన్నిటినీ అడగటము చాలా మంచిదే. కానీ పరిశుద్ధ దినమందు ప్రభు అంటున్నాడు, ఆయన పరిశుద్ధాత్మను అడగమని అంటున్నాడు. ఆమేన్. ఆయన ఈ ఉదయకాలము నువ్వేమి అడగాలో, ఏమి ఆయన దగ్గరకు వచ్చి నీవు మొర్ర పెట్టాలో ఆయన నీకు తెలియజేస్తూ ఉన్నాడు. నీవు అనుదిన జీవితంలో నీ వ్యక్తిగత అవసరాల కొరకు అడుగుతూ ఉన్నావు, వ్యక్తిగత నీ కోరికల కొరకు నువ్వు అడుగుతున్నావు, వ్యక్తిగత పరిస్థితుల కొరకు నువ్వు అడుగుతున్నావు. ఈ వారమంతా అడిగావు కదా, ఈ పరిశుద్ధ దినమందైనా నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా అని అడగమంటున్నాడు. ఆమేన్. అంటే నువ్వు అన్ని అడిగితే అన్ని ఇస్తాను, కానీ వాటన్నిటికన్నా పరిశుద్ధాత్మను నేను మరి నిశ్చయంగా నేను మీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఆమేన్. మరి ఉదయకాలము ఆయన కోరిక మనమందరము పరిశుద్ధాత్మతో నింపబడాలని. మనము కోరిక కలిగి ఉన్నా లేకపోయినా, మనము ఆశిస్తున్నా ఆశించకపోయినా ఆయన ఆశిస్తూ ఉన్నాడు, నీవు నేను దేవుని ఆత్మతో నింపబడాలని. ఆయన దగ్గరికి నువ్వు వచ్చి ఆయనను అడగాలని ఆశిస్తూ ఉన్నాడు. నీవు ప్రార్థన చేయాలని ఆశిస్తున్నాడు. నీవు మొర్రపెట్టాలని ఆశిస్తున్నాడు. ఏమని? పరిశుద్ధాత్మతో నన్ను నింపు ప్రభువా, నీ శక్తితో నన్ను నింపు ప్రభా, నీ ప్రభావంతో నన్ను నింపు ప్రభా అని నీవు ఈ పరిశుద్ధ దినమందు అడగాలని ఆయన తపిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం చూద్దాం. మరియు మనం ఆయన ఆజ్ఞలు కైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవన్నీ చేయుచు కనుక మనం ఏమి అడిగినను అది ఆయన వల్ల మనకు దొరుకును. ఆమేన్, హల్లెలూయా. ఆయన దృష్టికి ఇష్టమైనవన్నీ చేయుచు మనం ఏమి అడిగినా వాటన్నిటిని మనకు ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము, ఈ పరిశుద్ధ దినము ఆయనకి ఇష్టమైంది ఏంటి? నీకు ఇష్టమైంది కాదు, నాకు ఇష్టమైంది కాదు, ఆయనకి ఇష్టమైనది ఏంటి? ఒకసారి ఆలోచించండి. ఆయన ఏమి ఇష్టం కలిగి ఉన్నాడు? ఇప్పుడు నేను అనుకోవచ్చు, నాకు ఇది ఉంటే ఇష్టము, ఇది నాకంటే చాలా ఇష్టం, ఇది నాకుంటే నేను చాలా సంతోషిస్తాను, దీన్ని బట్టి నేను చాలా ఆనందిస్తానని నువ్వు ఇష్టంగా అడుగుతున్నావు ఆయనని. కానీ ఆయన ఇష్టం ఏంటి అంటే నీవు ఆత్మతో నింపబడాలి అని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆమేన్. మరొక మాట చదువుతాను, చాలా సింపుల్గా. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. ఆయన బట్టు మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించును. ఆమేన్. ఆయన చిత్తం ఏంటి? ఆయనకి ఇష్టం ఏంటి? ఇష్టమైనది వేరు, చిత్తము వేరు. ఇష్టమైనది నిన్ను అభిషేకించాలని, ఆయన చిత్తము నువ్వు ఆత్మతో నడిపించబడాలని. ఈ లోకంలో నీ సొంత మనస్సుతోనో, సొంత జ్ఞానముతోనో, సొంత వివేకముతోనో నువ్వు నడిపించబడాలని కోరుకోవట్లేదు ఆయన. ఆయన చిత్తం ఏంటంటే ఈ లోకంలో ఉన్నంత కాలం ఆయన ఆత్మతో నువ్వు నడిపించబడాలని కోరుకుంటున్నాడు. మీరు ఏమి అడిగినను నేను మీకు అనుగ్రహిస్తాను. ఓ మంచిది, చాలా గొప్పది. మనం ఏది అడిగినా ఆయన ఇస్తాడు. కానీ ప్రాముఖ్యమైనది అడగటం మర్చిపోతున్నాం. We are forgetting to ask the most important issue. We are asking so many things. We are receiving. God is giving so many things, but we are not asking about His Holy Spirit. Today God is determining your heart. God is telling, it is my desire to fill you, to bless you, to anoint you with my Spirit. My dear brothers and sisters, in this holy Sunday, come and ask. God will bless you with His Holy Spirit. దేవుని మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము ఈ పరిశుద్ధ పునరుత్థాన దినమందు నీ సన్నిధిలో మేమందరము చేరి నిన్ను స్తుతించుచూ ఉన్నాం. నువ్వు అంటున్నావు, పరిశుద్ధాత్మతో నేను నింపాలని, పరిశుద్ధాత్మలో నిన్ను అభిషేకించాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావు. నువ్వు ప్రభా కోరిక కలిగి ఉన్నావు. నీవు తపన పడుచు ఉన్నావు. మమ్మల్ని కూడా ప్రభా అదే తపన, అదే ఆశ, అదే కోరిక కలిగి ఉండమంటున్నావు. నీకు ఇష్టమైనది ప్రభా అది. నువ్వు మమ్మల్ని నీ ఆత్మతో నింపడం నీకు ఇష్టమైన పని. అది మేము అడిగితే ఇంకా సంతోషిస్తావు ప్రభా. మేము నీ ఆత్మతో నడిపించబడటం నీ చిత్తమై ఉన్నది. నీ చిత్తాన్ని నెరవేర్చితే నువ్వు ఎంతో సంతోషిస్తావు. ఈ పరిశుద్ధ దినమందు ఈ వాక్యమును గ్రహించిన వారమై ప్రతి ఒక్కరూ ఆత్మతో నింపబడటానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Heavenly Light Ministries సంఘారాధన ఉదయం 9 గంటలకు ప్రారంభించబడుతుంది. వీలైన వాళ్ళందరూ వచ్చి జాయిన్ కావాల్సిందిగా మీ అందరికీ ఆహ్వానం తెలుపుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.